Andhra Pradesh Revenue Services Association Tirupati division unit ఎన్నికలు నోటిఫికేషన్ ప్రకారం ప్రశాంత వాతావరణంలో శనివారం జరిగాయి. అభ్యర్థులకు ఎటువంటి పోటీ లేకపోవడంతో తిరుపతి డివిజన్ యూనిట్ కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారులు ప్రకటించారు. ఎన్నికైన సభ్యులు 2025 నుండి 2028 వరకు పదవుల్లో కొనసాగుతారని అన్నారు. తిరుపతి డివిజన్ యూనిట్ అధ్యక్షులుగా పుత్తూరు డిప్యూటీ తహసీల్దార్ ఎం అశోక్ రెడ్డి, అసోసియేట్ ప్రెసిడెంట్గా తిరుపతి డివిజనల్ పరిపాలనాధికారి ఝాన్సీ లక్ష్మి, ఉపాధ్యక్షులుగా పాకాల రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ కళ్యాణ్, వడమాలపేట డిప్యూటీ తహసీల్దార్ కృష్ణమ్మ, చిన్నగొట్టిగల్లు మండలం డిప్యూటీ తహసీల్దార్ భాస్కర్, కార్యదర్శిగా చంద్రగిరి డిప్యూటీ తహసీల్దార్ దివాకర్, జాయింట్ సెక్రటరీలుగా తిరుపతి పట్టణ deputy tahsildar Ramachandraiah, Chandragiri office subordinate Purushottam, Tirupati పట్టణ ఎలక్షన్ డిప్యూటీ తహసీల్దార్ సుధాకర్ నాయక్, కోశాధికారిగా తిరుపతి రూరల్ డిప్యూటీ తహసీల్దార్ మోహన్ బాబు, కార్యవర్గ సభ్యులుగా లోకేశ్వర్, వంశీకృష్ణ, పవన్ కుమార్, మంజునాథ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికైన Andhra Pradesh Revenue Services Association Tirupati division unit నూతన కార్యవర్గాన్ని తిరుపతి జిల్లా అధ్యక్షులు సిద్ధాల శివప్రసాద్, కార్యదర్శి గోపీనాథ్, కోశాధికారి రూప్చంద్, తిరుపతి అర్బన్ మండల తహసీల్దార్ సురేష్ బాబు, చిన్నగొట్టిగల్లు తహసీల్దార్ భాగ్యలక్ష్మి ప్రత్యేకంగా అభినందించారు. సంఘం బలోపేతం కోసం సమిష్టిగా కృషి చేస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. నూతన కమిటీకి పలువురు శుభాకాంక్షలు తెలిపి అభినందనలు చెప్పారు.